సుధ అంటే అమృతం, ఈ ఎలిగ్జిర్ ఆఫ్ లైఫ్. సేవిస్తే జీవాంతం లేని స్థితి అది, అంటే అమరత్వం. మన కలియుగంలో అమృతపు ఛాయలు లేవు, ఎందుకో మీకు తెలుసు. అమరగానం అంత్యోదయమై కర్ణఫేయంగా ఉంటుంది. కర్ణపుటాల మీద తేనెలొలికినట్టుగా ఉంటుంది. మన మంగళంపల్లి వారి నర్తనశాలలోని గీతం ఇదే విషయాన్ని మనకు తేటతెల్లం చేస్తుంది. సలలిత రాగ సుధారససారం సర్వకళాన్వయ నాట్య విలాసం సలలిత రాగ సుధారససారం సర్వకళాన్వయ నాట్య విలాసం. నిజంగా ఈ పాట సుధలో ఒలుకుతుంది. పరమేశ్వరుని జటాజూటం నుండి జాలువారిన గంగామృతం మనందరినీ పునీతుల్ని చేసింది. అందుకే గంగాజలాన్ని అమృతంతో పోలుస్తారు. ఇంకో విషయం, సుధ స్వచ్ఛమైంది, పవిత్రమైంది, మధురమైంది కూడా. సుధాకరుడు అంటే చంద్రుడు. ఈ సుధకు మానవాతీతమైనటువంటి శక్తులు ఉన్నాయి. అందులో ఒకటి, ఇతర లోహాలను బంగారంగా మార్చే గుణం ఉంది. ఇనుము, అల్యూమినియం లాంటి లోహాలను స్వర్ణంగా తీర్చిదిద్దేటువంటి గుణం అది. ఈ లక్షణాన్ని సుధకు ఆపాదించడం జరిగింది. నిరవధికంగా జీవితాన్ని కొనసాగించే మనుషులు, దేవతలు సుధను తీసుకుంటారు. అయితే ఈ అమృతం ఎక్కడి నుండి వచ్చింది? క్షీరసాగరాన్ని దేవతలు రాక్షసులు వాసుకుని తాడుగా చేసి మదించినప్పుడు అమృతం జనించింది. రాక్షసులు ఓ పక్క, దేవతలు ఇంకొక పక్క ఉండి ఈ మదనం జరుగుతుంది. సర్వలోకాలను రాక్షసుల బారి నుండి రక్షించడానికి శ్రీ మహావిష్ణువు జగన్మోహిని అవతారంలో రాక్షసులకు అమృతం దక్కకుండా చేస్తాడు. కానీ బద్మాషులైన రాహు, కేతు విష్ణుమాయను దాటుకొని అమృతం సేవిస్తారు.
బహుశా అందుకే కాబోలు ఇంకా బతుకున్నారు వాళ్ళు. ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్, ఆల్కెమీ అంటే రసవాద యుగం. 14వ శతాబ్దంలో దీనికి ఆద్యుడు, మూలకారకుడు గేబర్ అనే రసవాద శాస్త్రవేత్త చౌక లోహాలను బంగారంగా మార్చే ప్రక్రియ మీద విస్తృతంగా పరిశోధనలు చేపట్టాడు. ఆయన దీనికి అవసరమైన ఫిలాసఫర్ స్టోన్ అని పిలుస్తాం మనం దాన్ని. ఇది చౌక లోహాలను బంగారంగా మార్చే గుణాన్ని కలిగి ఉంటుంది. రెండవది ఎలిగ్జిర్ ఆఫ్ లైఫ్, అంటే మనం మాట్లాడుకునేటువంటి సుధా అమృతం, అంటే మరణం లేకుండా చేసేటువంటిది, అమరత్వాన్ని ప్రసాదించేది. మూడవది చిట్ట చివరిది యూనివర్సల్ సాల్వెంట్, సార్వత్రిక ద్రావణి. అంటే ఒక ద్రవ పదార్థం అన్ని పదార్థాలను కరిగించుకునే శక్తిని కలిగి ఉంటుంది. ఒక్కసారి ఆధునిక రసాయనిక శాస్త్రం విస్తృతంగా అభివృద్ధి చెందిన తర్వాత ఈ రసవాద యుగం, రసవాద రసాయనిక శాస్త్రం ఒట్టి ట్రాష్, మోసం అని కొట్టివేశాం. తెలుగు సినీ కవిత్వంలో సుధ అనే పదం విరివిగా మనసుకు హాయినిచ్చే పదంగా తరచుగా దర్శనమిస్తుంది. మనకు బాగా తెలుసు, all time great movie, socio fantasy చిత్రం జగదేక వీరుడు అతిలోక సుందరి. దానిలో అమృతం ప్రస్తావన ఉంది. దేవలోకం నుండి వచ్చిన ఇంద్రజ సుధ కోసం అర్థిస్తుంది. అమృతం దేవతలు సేవించేటువంటి మంచి తీర్థం, మంచినీళ్ళు. అందుకే సురులు అమరులు. గంగాజలం అంటే సుధ ఈ మహత్తును కలిగి ఉంది. రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసిన శివుడివా, one of the best songs of Veturi Sundararamamurthy గారు. త్రిశూలం సినిమా, బాలుగారు, సుశీలమ్మ గాయకులు. కష్టాల కడలిలో ఉన్న ఒక స్త్రీమూర్తికి అభ్యుదయ ఆలోచనలు, విశాల భావాలున్న ఒక మహామనిషి ఊహాతీతమైనటువంటి వరాలిచ్చి పరిణయమాడినటువంటి సన్నివేశం అది. ఆమె అతన్ని దేవుడిలాగా భావించి నమ్మశక్యంగాని తన అదృష్టాన్ని భావోద్వేగంతో వ్యక్తం చేసిన సందర్భం ఈ పాట.
వేటూరి గారి కవితా విరివనంలో ఈ గీతం విరిసింది, మురిసింది, కురిసింది, నవ్వింది. హృదయాలు కృతజ్ఞతతో స్నానించిన వేళ ఆనంద బాష్పాలతో చిరుదెవ్వలు దివ్వెలు దేదీప్యమానంగా వెలుగుతాయి. కోవెలలో వసించాల్సిన దేవుడని ఆమె పొగిడితే అతడు మామూలు మానవుడినని తన సంస్కారాన్ని తెలియజేస్తాడు. పురాణాల ఉపమానంతో గీత సంగీత సుధ సారవంతమైంది ఈ గీతంలో. చాలా రోజులు జనబాహుల్యంలో ఈ పాట మ్రోగుతూనే ఉంది.
రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా. రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా. ఏమనుకోను నిన్నేమనుకోను, నువ్వు రాయివి కావు గంగవు కావు, నే రాముడు శివుడు కానే కాను. నువ్వు రాయివి కావు గంగవు కావు, నే రాముడు శివుడు కానే కాను. తోడనుకో నీవాడనుకో, తోడనుకో నీవాడనుకో. నేనేంటి నాకింతటి విలువేంటి, నీ అంతటి మనిషితో పెళ్ళేంటి? నీకేంటి నువ్వు చేసిన తప్పేంటి, ముళ్ళు నొదిలి అరిటాకుకు శిక్షేంటి? తప్పు నాది కాదంటే లోకమొప్పుతుందా, నిప్పులాంటి సీతనైన తప్పు చెప్పకుందా? అది కదే కదా మన కథ నిజం కాదా, అది కదే కదా మన కథ నిజం కాదా? రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా. ఏమనుకోను నిన్నేమనుకోను, తోడనుకో నీవాడనుకో.
ఈ ఇల్లు తోడొచ్చిన నీ కాళ్ళు నాకెన్నో జన్మలకు కోవెళ్ళు కోవెళ్ళు కోవెలలో దివ్వెల్లు కన్నీళ్లతో వెలిగించే హృదయాలు హృదయాలను వెలిగించే మనిషి కదా దేవుడు. దేవుడికి వారసుడు మామూలు మానవుడు. అది నువ్వే కదా, నేను నువ్వే కాదా? అది నువ్వే కదా, నేను నువ్వే కాదా? నువ్వు రాయివి కావు, గంగవు కావు, నే రాముడు శివుడు కానే కాను. ఏమనుకోను నిన్నేమనుకోను, తోడనుకో నీవాడనుకో.
రాగసుధ అంటే అమరగానం. ఎంతోమంది గాయక శ్రేష్ఠులు తమ అద్భుత గానంతో 100 సంవత్సరాల కాలం ఒక లైఫ్ సేవింగ్ డ్రగ్స్ లాగా మన ప్రాణరక్షణను కల్పించే దివ్య ఔషధాలుగా ఈ పాటలు పనిచేశాయి. తెలుగు, హిందీ సినిమాలలో వచ్చిన పాటలు చాలా విశిష్టమైనవి, విలక్షణమైనవి.
హే నీలే గగన్ కే తలే
అన్న మహేంద్ర కపూర్,
సావన్ కా మహీనా పవన్ కరే షోర్
అని ఆలాపించిన ముఖేష్,
జో వాదా కియా వో నిభానా పడేగా
మధురగానంతో ఉర్రూ తొలగించిన మొహమ్మద్ రఫీ గారు, చిత్ర విచిత్రమైన చిలిపి గానంతో కిషోర్ కుమార్ గారు,
జిందగీ ఏక్ సఫర్ హై సుహానా యహ కల్ క్యా హో కిస్నే జానా.
గాయనీమణులు శంషాద్ బేగం, సురయ్య, లతాజీ, ఆశా మంగేష్కర్, అనురాధ పౌడ్వాల్, ఇంకా ఎంతోమంది.
శ్రోతల హృదయాలను రంజింపజేశారు. మన తెలుగులో ఘంటసాల, పిబి శ్రీనివాస్, ఎస్పి బాలుగారు, సుశీలమ్మ, జానకి, లీల, జిక్కి, జమునారాణి విభిన్న కంఠస్వరాలతో రాగసుధలను ఈ మనుషులకు అందించారు. సంగీత సుధలు అందించినటువంటి చాలా గొప్ప సంగీత విద్వాంసులు సాలూరి విశ్వనాథ, కెవి మహాదేవన్, ఇళయరాజా, ఘంటసాల, చక్రవర్తి, వీరందరినీ మనం ఎప్పుడూ తప్పనిసరిగా గుర్తుంచుకుంటాం, ఎందుకంటే రుణపడిపోయాం కాబట్టి. సుధలూరించే ఒక మధురమైనటువంటి గీతం.
మధురమే సుధాగానం మనకిదే మరో ప్రాణం, మదిలో మోహన గీతం మెదిలే తొలి సంగీతం. మధురమే సుధాగానం మనకిదే మరో ప్రాణం, మదిలో మోహన గీతం మెదిలే తొలి సంగీతం. చరణాలు ఎన్ని ఉన్నా పల్లవొకటే కదా, కిరణాలు ఎన్ని ఉన్నా వెలుగొక్కటే కదా. శతకోటి భావాలను పలుకు ఎదమారునా, సరిగమలు మారుతున్నా మధురిమలు మారునా, మధురమే సుధాగానం మనకిదే మరో ప్రాణం, మదిలో మోహన గీతం మెదిలే తొలి సంగీతం. వేవేల తారలున్నా నింగి ఒకటే కదా, ఎన్నెన్ని దారులున్నా గమ్యమొకటే కదా. ఎనలేని రాగాలకు నాదమొకటే కదా, అనుభూతులెన్ని ఉన్నా హృదయమొకటే కదా. మధురమే సుధాగానం మనకిదే మరో ప్రాణం, మదిలో మోహన గీతం మెదిలే తొలి సంగీతం.
యూనిటీ ఇన్ డైవర్సిటీ, భిన్నత్వంలో ఏకత్వం. విభిన్న వ్యక్తిత్వాలు కలిగినటువంటి వ్యక్తులు మధ్య సామరస్యం మరియు ఐక్యత ఉండడాన్ని మనం యూనిటీ ఇన్ డైవర్సిటీ అని అంటాం. విభిన్న సంస్కృతులు, విభిన్న మతాలు, విభిన్న భాషలు ఉన్న ప్రజలు అన్నదమ్ముల్లాగా కలిసి ఉండడం. That is why the greatest nation in the world is none other than India, భారతదేశం, భారతీయులు మనం అందరం. ఈ గీతంలో వివిధాలైనటువంటి విషయాలు ఒకే ఆధారాన్ని కలిగి ఉంటాయి. తారలకు నింగి ఆశ్రయం, ఎన్నో కిరణాలకు ఎన్నో కిరణాలు, కానీ వెలుగు ఒక్కటే. రాగాలు ఎన్నో, కానీ అవే సరిగమలు. చాలా అర్థవంతమైనటువంటి పాట మధురంగా గానం చేయడం జరిగింది. ఈ రాగసుధను అందరం కలిసి అనుభవిద్దాం. బాయ్.